అమ్మో! గోల్డ్ రేట్ ఎంత పెరిగిపోయిందండి. మనందరికి కూడా తెలుసు కదా! బోలెడు పెరిగిపోయింది. హలో అండి. Hi. Welcome to my channel Sravs Beauty and Home. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? సో, నేను సూపర్‌గా ఉన్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. ఈరోజు గోల్డ్ రేట్ చూసారా అండి? అమ్మో! నాకైతే గుండె పగిలిందనమాట ఆ రేటు చూసి. అంత రేటు ఉందండి ఈరోజైతే. ఎగ్జాక్ట్‌లీ ఇంకొక ఎయిటీ రూపీస్ తక్కువ నైన్ థౌజండ్‌కి వెళ్ళిపోయింది. అది ట్వంటీ టూ క్యారెట్. సో, ఆ న్యూస్ చూస్తా ఉన్నాం అనమాట. అంతలోకి బ్లింకిట్‌లో ఆర్డర్ చేశాను. ఏవైతే అవసరం అయ్యాయో పాల ప్యాకెట్లు, నెక్స్ట్ వాటర్ మెలన్. ఆహ్, మేము రోజు చపాతీలే తింటామండి. బ్రేక్‌ఫాస్ట్‌లోకి రోటీ చేసుకొని తింటాం. ఇడ్లీలు, దోశలు అయితే మానేసాం. ఈ మధ్య నేను ఈ మిల్క్ తీసుకుంటున్నానండి. గేదె పాలు, బఫెలో మిల్క్, ఆహ్, హెరిటేజ్ వాళ్ళది బాగానే ఉన్నట్టు అనిపిస్తున్నాయి. ఇంతకుముందు నేను నార్మల్‌గా తీసుకునేదాన్నండి గేదె పాలు. సో, అవేంటి అంటే తీసుకుని ఒక గంట కూడా ఉండట్లేదండి బయట. మొత్తం అంతా పాడైపోతున్నాయి. అదే అంటే ఎండాకాలం అని చెప్తున్నారనమాట. కానీ అట్లెట్లా పాడైపోతాయండి గేదె పాలు? కనీసం రెండు మూడు గంటలన్నా ఉంటాయి కదా! అలా వెంటనే పాడైపోతున్నాయంటే నాకైతే ఇంకా పాలు తీసుకోవాలని అనిపించలేదండి. అందుకే కొన్ని రోజుల నుంచి నేను ప్యాకెట్ పాలు యూజ్ చేస్తున్నాను. బట్ ప్యాకెట్ పాలు అంత మంచిది కాదు, నాకు కూడా తెలుసు. కానీ బయట పాలు కూడా నమ్మలేని పరిస్థితిలో ఉన్నామండి. అందరూ కూడా కెమికల్స్ కలిపేస్తున్నారు. టిష్యూ పేపర్‌లో మిక్సీ చేసి పట్టేసి కలిపేస్తున్నారు. సో, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అనమాట. ఎక్కడ చూసినా కల్తీ, కల్తీ, కల్తీ అన్నీ ఉన్నాయండి. సో, నేను లేచేసరికి నైన్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా నేను లేచిన తర్వాత కాసేపటికి యోమిక లేచింది. నేను గగన్ అయితే బ్రష్ చేసేసాం. ఇంకా యోమికకి ఇక్కడ బ్రష్ చేపిచ్చేస్తున్నానండి. సో, ఎండల్లో కాటన్ డ్రెస్సులు వేసుకుంటే ప్రశాంతంగా ఉందండి. నా పాత కాటన్ డ్రెస్సులన్నీ కూడా తీసుకొని యూజ్ చేసుకుంటున్నాననమాట. నిజంగా కాటన్ డ్రెస్సుల్లో ఉన్నంత కాటన్ రేయాన్‌లో రేయాన్ కూడా బాగానే ఉంటది ఎండాకాలంలో. ఇవి రెండిట్లో ఉన్నంత ప్రశాంతత ఇంక దేంట్లో ఉండదండి. ప్రశాంతంగా ఉండొచ్చనమాట. సో, ఇంకే డ్రెస్ వేసుకున్నా కానీ అస్సలు ఊపిరి ఆడదండి. నిజంగా చెప్తున్నాను. నా పరిస్థితి అలానే ఉందన్నమాట. ఈ యోమిక ఏంటి అంటే చేస్తది బ్రష్, కానీ పేస్ట్ మింగేస్తదనమాట. ఇంక అందుకే నేనే దానికి హెల్ప్ చేస్తా ఉంటాను చేయడంలో. ఇంకా పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఫస్ట్ పొద్దున్న లేచాక ఇప్పుడు అమ్ముంది కాబట్టి పొద్దున్న బ్రేక్‌ఫాస్ట్ అయితే నేనే వండేస్తాను. మధ్యాహ్నం లంచ్ కర్రీ ఏదన్నా ఉంటే అమ్మ చేస్తది. ఇన్ కేస్ ఏదన్నా స్పెషల్ కర్రీస్ అంటే నాన్ వెజ్ అలాంటివి ఏమన్నా అయితే నేను చేసేస్తాను అనమాట. ఈరోజు బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి Chapati, నెక్స్ట్ దాంట్లోకి వచ్చేసి బఠానీ అండ్ ఎగ్ కర్రీ అండి. మీతో కూడా షేర్ చేస్తాను చూడండి. సో, పొద్దున్నే లేస్తే నా ఫేస్ అయితే దరిద్రంగా ఉంటుందండి. ఈ మధ్య కొంచెం లావయ్యాను అనిపిస్తుంది. నాకు నేనే అనిపిస్తుంది. అంటే శారీలో అంత కనిపించను కానీ, అంటే శారీలో చూసి అందరూ కూడా ఏంటండి ఇంత స్లిమ్ అయిపోతున్నారు ఏంటి అంటే, నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఎయిట్ అండి.
సో, నా హైట్ వల్ల ఒక బెనిఫిట్ ఏంది అంటే, అంటే నేను మొదటి నుంచి గూడాను నాకు నచ్చినట్టు తింటానండి. డైటింగ్‌లు ఏంటి అంటే ఈ మధ్య కొంచెం స్టార్ట్ చేశా. ఒక త్రీ, ఫోర్ ఇయర్స్ నుంచి అమ్మో! డైట్ చేయాలి మళ్ళీ లావైపోతామనే ఒక భయమైతే ఉండేదనమాట. కరెక్ట్‌గా నా హైట్‌కి, పర్సనాలిటీకి బాగా సరిపోయేదండి. మంచిగా ఉండేదనమాట. ఆహ్, మొత్తం అంతా క్లియర్‌గా ఆహ్, నీట్‌గా ఉండేదాన్ని. సో, ఈ మధ్య ఏంటి అంటే పెద్దగా అంటే మనం డిప్రెషన్‌లో ఉన్నా గూడా కొన్నిసార్లు లావైపోతా ఉంటామండి. అంటే మనకప్పుడు ఏం చేయాలో తెలియక తిండి మీద ధ్యాస పెట్టేస్తాం అనమాట. ఫుల్లుగా తినేసేయడం, అసలకి ఇంకా ఏముందిలే జీవితం అయిపోయిందిగా అన్నట్టు బిహేవ్ చేస్తా ఉంటామండి. జీవితం మీద ఆశ అనేది పుట్టదనమాట. ఇంకా ఏముండదు. ఇంక ఇంతేలే జీవితం అయిపోయిందిలే అన్నట్టు బిహేవ్ చేసేదాన్ని నేను గూడా. ఈ మధ్య పెద్దగా పట్టించుకోలేదు నిజంగా. ఆ! ఏముందిలే తినేద్దాంలే మూడు పూట్ల అన్నట్టు రైస్ ఎక్కువ తినేయడం. సో, ఇట్లా ఉండేదండి. మళ్ళీ గూడా స్టార్ట్ చేశాను. ఒక రెండు, మూడు మంత్స్ నుంచి స్టార్ట్ చేశానండి. ఓన్లీ చపాతీలు తినడం. సో, అట్లాగా ఒక మంచి కర్రీ ఏసుకోవడం, Chapati తినడం, ఇడ్లీలు, దోసీలు మానేయడం. సో, ఇదంతా నిజంగా చెప్తున్నానండి. లిటరల్లీ ఇడ్లీలు, దోసలు గనక తిన్నారు అంటే మీకు లడ్డుగా అయిపోతారండి. ముందుగా చెప్తున్నాను. ఇడ్లీలు, దోసలు ఫుల్‌గా మీకు కార్బోహైడ్రేట్స్ ఎక్కువుంటాయండి. లడ్డుగా తయారవుతారనమాట. సో, అవి మానేసేయండి. మంచిగా ఒక Chapati కొంచెం కర్రీ ఎక్కువ పెట్టుకొని తినండి. బావుంటది. రియల్లీ అలా ట్రై చేయండి. టేస్టీగా గూడా ఉంటది Chapati. కర్రీ వేసుకొని తింటే మంచి మంచిగా వేడి వేడి Chapati, వేడి వేడి కూర సో, ఏసుకొని తింటే ఆ టేస్ట్ అనేది చాలా చాలా బావుంటదండి. ఏంటమ్మా? నేను ఇక్కడ వీడియో ఎడిట్ నాన్న నేను వీడియో ఎడిటింగ్ చేసుకున్నా పది మినిట్స్ ఆగి రాపో ఎళ్ళు. సో, యోమిక నా దగ్గరికొచ్చి <laughs> ఏదో చెప్తుందనమాట. సో, ఈ మధ్య నేను మొన్న సౌత్ ఇండియాకెళ్ళానని చెప్పాను కదా! ఈ పటియాలా ప్యాంటు, చున్నీ తీసుకున్నానండి. ఏడు వందలు అయింది. ఆహ్, ఏదో అట్లట్లుంది క్వాలిటీ కొంచెం పర్లేదనిపించింది. బట్ ప్రైజెస్ నాకైతే ఏం తక్కువనేమి అనిపించలేదండి. ఎక్కువగానే ఉన్నాయన్నమాట. ఆహ్, బట్ జనాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నారండి. ఆహ్, డ్రెసెస్ నేను ఆ రోజు మా వదిన ఉగాది సారీ తీసుకొచ్చిందని డ్రెస్ ఏసుకున్నాను గదా! అదొచ్చేసి నాలుగు వేలు అయిందండి ఆ డ్రెస్సు. నార్మల్‌గా అయితే జనాలకి ఆ డ్రెస్ ప్రైస్ చెప్తే, "ఏంది అంత ప్రైజా?" అది ఇది అని చెప్పి అన్నారనమాట. సో, ప్రైజెస్ కొంచెం ఎక్కువగానే అనిపించాయి. బట్ ఏదైనా ఆహ్, కొంచెం నేను ఎక్కువగా క్వాలిటీ చూస్తానండి. క్వాలిటీ బావుంటేనే తీసుకుంటాననమాట. లేకపోతే తీసుకోను. నాకొక్కటి కూడా లేదండి పటియాలా ప్యాంట్. ఇలా లూజ్ లూజ్ ప్యాంట్స్ అంటే నాకు బాగా ఇష్టం. ఇప్పుడు అందరూ గూడా ఇవే యేసుకుంటున్నారు గదా! ప్లాజోస్ ఏసుకుంటున్నారు. But Patiala old model but బావుంటది. ఇంట్లో అట్లా వేసుకోవడానికి, నా వీడియోస్‌లో అట్లా ఏసుకోవడానికి చాలా బాగా అనిపిస్తదండి.
ఆహ్, సో, డియర్ సిస్టర్స్, బ్రదర్స్, ఎవరైనా నాకంటే పెద్దవాళ్ళు ఆంటీ వాళ్ళైనా ఎవరైనా కానీ ఏ విషయంలో బాధపడకండి. నిన్న ఒక కామెంట్ వచ్చిందండి. చాలా బాధ అనిపించిందనమాట. వాళ్ళ అత్తగారు వాళ్ళ ఆడపడుచు బాగా అంటే ఆమెకి అబద్ధాలు చెప్పి సేమ్ అక్క నీలానే అక్క నాకు కూడా అబద్ధాలు చెప్పి ఆ కామెంట్ నేను పిన్ చేశానండి ఏదో వీడియోకి. మళ్ళీ స్క్రీన్‌షాట్ తీద్దామని నాకు కనిపించలేదనమాట. నీలాగే అక్క నీలానే మోసం చేసి పెళ్లి చేసుకున్నారు. ఇల్లున్నాయి, ఆస్తులున్నాయి అది ఇది అని చెప్పి అని. సో, తీరా చూస్తే అక్కడేం లేవంట. తీరా వాళ్ళ హస్బెండ్ కూడా ఫస్ట్‌లో కొంచెం సరిగ్గా ఉండేవాడు కాదంట. తర్వాత అమ్మాయి బాగా మార్చుకుందంట. మార్చుకొని ఇద్దరు కలిసి కష్టపడి ఇల్లు కట్టుకున్నారంట. ఇల్లు కట్టుకొని తీరా అతను మారుతున్నాడనే టైంకి అతను చనిపోయాడంట. బాబు పుట్టాడంట. పాప కూడా పుట్టిందంట. పాపకి ఐదో నెల అన్నప్పుడు అతను చనిపోయాడంట. సో, నిజంగా చిన్న పిల్లలున్నప్పుడు భర్తలు చనిపోతే అది ఒక నరకం అండి. ఎందుకంటే ఫేస్ చేసిన దాన్ని నాకు తెలుసు కదా! నరకం నిజం చెప్పాలంటే అది పెద్ద నరకం అండి. మామూలుగా కాదనమాట ఇంకా. <chuckles> అమ్మ చూడండి. మొన్న నేను కట్టుకున్నాను చూసారా ఈ చీర? అదే చీర. అమ్మదే ఆ చీర. నేనే కట్టుకున్నాను టెంపుల్‌కెళ్ళేటప్పుడు. సో, నాకు ఇలాంటి చీరలు సింపుల్ చీరలంటే చాలా బాగా ఇష్టమండి. అమ్మకి పొద్దున్నే లేసి టీ తాగడం అంటే బాగా అలవాటనమాట. టీయే తాగుతుంది చూడండి. సో, జాకెట్ సరిపోయిందా లేదా అని చెప్పి అడుగుతుందనమాట. కరెక్ట్ టైంకి జాకెట్లు <tsk> అంటే దీని మీదకి కరెక్ట్ ఆ బోర్డర్ కలర్ జాకెట్ అయితే బావుంటది. ఈ జాకెట్ కూడా బాగానే సెట్ అయింది. పర్లేదనిపించింది. సో, అదే అడుగుతుంది. వీడియోలో చూస్తుందనమాట. బాగా సెట్ అయిందా లేదా? బానే ఉందా? ఏమనుకుంటారో ఏందో అని చెప్పని అంటుంది. లేదులేమ్మా బానే ఉంది చీరకేమి బావుంటే అని చెప్పి అంటున్నా. సో, ఆ అమ్మాయి పాపం ఇప్పుడు కూడా అత్తలు, ఆడపడుచులు ఇలా ఎదిచ్చే వాళ్ళు ఉన్నారండి. అత అలా అబ్బాయి ఆ పాపకి ఐదో నెలలు ఉన్నప్పుడు చనిపోవడం వల్ల ఇంకా ఆ అమ్మాయిని ఆ ఇంట్లో కూడా ఉండనివ్వలేదంటండి. అలా అలా ఏంటండి పిల్లలు అ అతనికి పుట్టిన పిల్లలే కదండీ! అలా ఎలా వదిలేస్తారండి అసలకి? నాకు నా లైఫ్‌లో చూసిన తర్వాత నా హస్బెండ్ చనిపోయిన తర్వాత నా పిల్లల్ని వదిలేసారండి. నా అత్త, మామ, మరిది వీళ్ళందరూ పిల్లల్ని వదిలేసారనమాట. అంటే జనాలందరూ ఇట్టే ఉంటారా? వీళ్ళే ఇట్లే ఉన్నారా? అని అనిపించింది. కానీ ఇలా ఉండేవాళ్ళు రేరు నిజం చెప్పాలి అంటే. ఇలా ప నా నా కొడుకు పోయాక పిల్లలతో నాకేం పని అని చెప్పి అంటా ఉంటారండి. పిల్లల్ని చూస్తే అసలకి ప్రాణం ఉసురుమంటదండి. పిల్లలు అచ్చం వాళ్ళ పోలికల్లానే ఉంటారు. పిల్లల్ని అలా ఎలా వదిలేస్తారు? పిల్లల్ని ఎలాంటి సెటిల్ చేయకుండా. అత్త, మామ ఇలాగా ఆడపడుచులు వీళ్ళెందుకు ఏదిస్తున్నారో నాకు అర్థం కావట్లేదండి. ఆడపిల్లల్ని. యోమిక కనిపించట్లేదంట వీడియోలో. అమ్మ యోమిక కనిపించట్లే, యోమిక పొట్టిగుంది, పొట్టిగుంది అని అంటున్నాడు. అందుకే వీడియో కిందకొంచానండి. సో, ఇంకా అమ్మాయిని ఇంకా చుట్టుపక్కలోళ్ళు, వాళ్ళ అత్త, వాళ్ళ వాళ్ళ ఆడపడుచు అందరూ కలిసి ఏదిస్తున్నారని చెప్పి, ఆ అమ్మాయి కట్టుబట్టలతో ఆ పిల్లల్ని తీసుకొని, చంటి పిల్లల్ని తీసుకొని వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికెళ్ళిందంట. సో, ఆ అమ్మాయి పాపం చెప్తుంది. మన వీడియోస్‌లో ప్రీవియస్‌గా పెట్టిన వీడియోస్‌లో చూడండి. ఆ పి కామెంట్ అనేది పిన్ చేసి ఉంటాను నేను.
మీరొకసారి ఆ అమ్మాయి కామెంట్ చూస్తే నాకు చాలా బాధ అనిపించిందండి నిజంగా. అంటే నేనన్నా కొంచెం <smacks lips> ఆహ్, ఒక ఇండిపెండెంట్ వుమెన్‌లాగా ఎంతో కొంత ఎర్న్ చేస్తున్నాను. పాపం అమ్మాయికి ఏం లేకుండా ఇప్పుడు చంటి పిల్లలతో, కట్టుబట్టలతో వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికెళ్ళింది అంటే ఇంకది ఎంత దారుణం అండి నిజంగా. చాలా దారుణం కదండీ అసలు. సో, నాకు చాలా బాధ అనిపించిందండి. ఏంటండి ఆడవాళ్ళ జీవితాలు ఏంటండి అసలు? నిజంగా దుర్భరమైన జీవితాలండి. నిజంగా చెప్తున్నాను. అందుకే నేను చెప్తాను. మీకంటూ కొంచెం డబ్బు ఎనకేసుకోవాలండి మీరు. మీ కష్టకాలంలో అది మీకు చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేయమని చెప్తానండి నేను మాత్రం. అంటే ఫ్యామిలీస్ అంతా సపోర్టివ్‌గా ఉంటే నో ప్రాబ్లమ్ అండి. బట్ పెళ్ళిళ్ళు అంత తొందరగా చేసుకోకండి దయచేసి. ఏదో మంచి మ్యాచ్‌లొచ్చాయి, తక్కువ మ్యాచ్‌లొచ్చాయని చెప్పి పెళ్ళిళ్ళు అంత తొందరగా చేసుకోకండి. ఏం లేదండి. పెళ్ళయ్యి వన్స్ పిల్లలు పుట్టారు అంటే అది ఇంకా లైఫ్ ఇంక క్లోజ్ అండి. లైఫ్‌లో ఇంకేం లేదనమాట. సో, మంచి వాళ్ళైతే నో ప్రాబ్లమ్ అండి. బాధ్యతలన్నీ మంచిగా కరెక్ట్‌గా పాటించే వాళ్ళైతే నో ప్రాబ్లమ్. ఏమీ బాధ్యత లేని వాళ్ళైతే, అత్తమామల సపోర్ట్ లేని వాళ్ళు, ఇంకా కోడల్ని ఏదిచ్చే వాళ్ళైతే అస్సలు మీరు దాని జోలికి వెళ్ళకండి. ప్రశాంతంగా మీ లైఫ్‌లో మీరు ముందుకు వెళ్ళండి. ఇప్పుడు లేడీస్ అయితే ముప్పై, ముప్పై రెండు వచ్చేదాకా పెళ్ళిళ్ళు చేసుకోవట్లేదండి. ప్రశాంతంగా వాళ్ళ ఇండిపెండెంట్‌గా ఉంటున్నారు. డబ్బులు సంపాదిస్తున్నారు. కొంచెం డబ్బు ఎన ఎనకేసుకుంటున్నారు. వాళ్ళకంటూ కొంచెం ఆహ్, భయం లేకుండా చూసుకున్నారు. నాకేం భయం లేదులే అన్నట్టు ఉంటున్నారు. సో, ప్రశాంతంగా వాళ్ళ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారండి. సో, లేడీస్ అందరికీ నేను చెప్పేది ఒకటేనండి. ముందు జాగ్రత్త ఉండమని నేను చెప్తానండి లేడీస్‌కి మెయిన్‌లీ. ముందు జాగ్రత్త గనక లేకపోయిందనుకోండి, ఇంక మీరంతే, ఇంకేం లేదండి. సో, దయచేసి లేడీస్ అందరూ ఒక ముందు జాగ్రత్తలోనే ఉండండి. కేర్‌ఫుల్‌గా ఉండండి. సో, మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళని ఎదురు సమాధానం చెప్పండి ఖచ్చితంగా. నేనైతే ఇదే చెప్తానండి. మన లేడీస్ అందరూ ఎందుకండి మనం ఇంత కష్టపడతాం, తల్లిదండ్రులు ఇంత కష్టపడి పెంచుతాం మనల్ని. ఒకళ్ళ దగ్గరికెళ్ళి మనం మాటలు పడాల్సిన పనేంటండి అసలు? లేదు కదా! సో, దయచేసి మీరు ఇండిపెండెంట్‌గా ఉండండి. కొంచెం మీరనుకున్నది సాధించడానికి ట్రై చేయండండి. ఇంకిక్కడొచ్చేసి Chapati చెప్పాను కదా! బఠానీ అండ్ ఎగ్ కర్రీ అని చెప్పి. సో, అదే అండి. మంచిగా ఫుడ్ వండుకోండి. హ్యాపీగా పొట్ట నిండా తినండి. ఎక్కువగా బిజీగా ఉండడానికి ట్రై చేయండి. ఇంకా ఖాళీగా ఉండొద్దు. ఏదైనా జీవితంలో ఆహ్, మీరు ఖాళీగా ఉండకుండా మీ లైఫ్‌లో ముందుకెళ్ళడానికి ట్రై చేయండి. పిచ్చి పిచ్చి అన్ని మనసులో పెట్టుకోకండి. వదిలేయండి. పిచ్చి పిచ్చి ఏషాలేయకండి. ముందే చెప్తున్నానండి నేను. నా జీవితంలో నాకు ఎక్స్‌పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నా నేను. ప్రశాంతంగా ముందుకు వెళ్ళమని నా ఉద్దేశం. ఎవరిని నమ్మకండి. కేర్‌ఫుల్ ఉండండి జీవితంలో. ఎవరిని నమ్మొద్దు. మీ నీడని కూడా మీరు నమ్మకండి. ఓకే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి. టేక్ కేర్ అండి. జాగ్రత్త.